నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
రైతులకు అందించాల్సిన రైతుబంధు వెంటనే విడుదల చేయాలి. మాజీ ఎమ్మెల్యే హనుమంత్ షిండే మాట్లాడుతూ గత కొంతకాలంగా కురుస్తున్న భారీ వర్షాలకు జుక్కల్ నియోజకవర్గ వ్యాప్తంగా దెబ్బతిన్న పంటలకు వెంటనే పంట నష్టం అంచనా వేసి రాష్ట్ర ప్రభుత్వం రైతులకు పంట నష్టం అందించాలని మాజీ ఎమ్మెల్యే హనుమంత్ షిండే డిమాండ్ చేశారు.
గత కొన్ని రోజులుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్నటువంటి భారీ వర్షాల మూలంగా జుక్కల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి దాదాపు అన్ని నదులు, వాగులు నిండి పొంగి పొర్లినాయి. దీని పర్యవసానంగా అనేక ప్రాంతాల్లో వాగు వాగుల ఒడ్డు వెంబడి, నదుల ఒడ్డుల వెంబడి ఉన్నటువంటి పంటలు పూర్తి స్థాయిలో నష్టం జరిగింది. డోంగ్లీ మండలంలోని సిర్పూర్, టాక్లీ, పెద్ద టాక్లీ, చిన్న టాక్లీ, లింబూర్ ఈ గ్రామాలు తీసుకుంటే వీటితో పాటు ఇంకా కూడా మిగతా గ్రామాల్లో కూడా చాలా వరకు పంటలు నష్టం జరిగింది. మరి ఈరోజు ఉన్నటువంటి ఈ ప్రభుత్వానికి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. గతంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సకాలంలో రైతులకు రైతు బంధు ఇచ్చి ఆదుకునేది. ఇటువంటి విపత్కర పరిస్థితుల్లో పంట పెట్టుబడి అయితే ప్రభుత్వం ఇచ్చిందనే ఒక భరోసాతోని రైతులు ఉండేది. కానీ ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతులందరూ కూడా భయభయంగా ఈ వర్షాకాలంలో పంటలు ఏ విధంగా నష్టపోతాయో అనే భయం గుప్పిట్లో బతుకుతూ ఈరోజు జరిగినటువంటి ఈ వరద నష్టం వల్ల పంటము పంట మొత్తం నష్టం జరిగింది. గతంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సీజన్ కంటే ముందు ఎకరానికి ఐదు వేల రూపాయలు రైతు బంధు రూపంలో రైతుకు సహాయం చేసేది. కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నాలుగు సీజన్లకు ఏడు వేల ఐదు వందల రూపాయలు ఎకరానికి, నాలుగు సీజన్లకు ముప్పై వేల రూపాయలు బాకీ ఉంది. ఇందులో కేవలం ఎంపీ ఎలక్షన్ల ముందు ఐదు వేలు, ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయని మరో ఐదు ఆరు వేలు, ఆ విధంగా నాలుగు సీజన్లకు గాను కేవలం పదకొండు పదకొండు వేలు మాత్రమే ఇవ్వడం జరిగింది. ముప్పై వేలలో పదకొండు వేలు పోతే ఇంకా పంతొమ్మిది వేలు ప్రతి ఎకరాకు రైతుకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం బాకీ ఉంది. నేను ఈ సందర్భంగా జుక్కల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతులందరి తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఈ అకాల భారీ వర్షాలకు ఏదైతే పంట నష్టం జరిగిందో అధికారుల ద్వారా ఆ నష్టాన్ని అంచనా వేయించి ఎవరైతే రైతులు నష్టపోయారో వారికి తగిన విధంగా న్యాయంగా నష్టపరిహారం చెల్లించాల్సిందిగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఏదైతే ముప్పై వేల రూపాయలు రైతు బంధు రూపాయంలో రూపంలో ఎకరానికి మీరు రైతులకు రుణపడి ఉన్నారో ఆ పదకొండు వేలు పోను మిగతా పంతొమ్మిది వేలు ప్రతి ఎకరానికి జుక్కల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతులకు వెంటనే అందజేయాలని రైతులందరి తరఫున నేను డిమాండ్ చేస్తూ, ఇంకా కూడా వర్షాలు ఉన్నాయని వాతావరణ శాఖ చెప్తా ఉంది. కాబట్టి మొన్న జరిగినటువంటి వరదల్లో ఎన్డీఆర్ఎఫ్, జిల్లా రెవెన్యూ శాఖ, అదేవిధంగా పోలీస్ శాఖ అప్రమత్తమై ప్రజలకు అండదండలు అందించినందుకు వారికి జుక్కల్ నియోజకవర్గ ప్రజల తరఫున ఈ రెస్క్యూ కార్యక్రమంలో పాల్గొని ప్రజల కష్ట సుఖాల్ని పట్టించుకొని ఇంకా కూడా జరగాల్సినటువంటి నష్టాన్ని నివారణ నివారించి ప్రజలకు అండదండ అందించినందుకు ఇటు రెవెన్యూ శాఖకు, రెవెన్యూ శాఖ అధికారులకు, పోలీస్ సిబ్బందికి, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందికి, ముఖ్యంగా సబ్ కలెక్టర్ గారికి, కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి కూడా మనస్ఫూర్తిగా నేను జుక్కల్ నియోజకవర్గ ప్రజల తరఫున, రైతుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక ముందు కూడా ఏదైనా విపత్కర పరిస్థితి వస్తే తప్పకుండా అధికార యంత్రాంగంతో పాటు మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కూడా మా సహాయ సహకారాలు అందించడానికి ఎల్లప్పుడూ ముందుంటామనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా అందరికి కూడా తెలియజేస్తూ మరోసారి ఈ ప్రభుత్వానికి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఏదైతే రైతులకు పంట నష్టం జరిగిందో, అదేవిధంగా భారీ వర్షాలకు ఇండ్లు కూలడం కానీ ఇటువంటి నష్టం జరిగిందో ఈ నష్టాన్ని అంతటి కూడా అంచనా వేయించి తగు పరిహారం అందించాలని మరోసారి కాంగ్రెస్ ప్రభుత్వానికి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. జై హింద్.